మతాన్ని చరిత్ర అంగీకరించదు. మతం చరిత్రగా, చరిత్ర మతంగా మారిపోతున్న సమయంలో చరిత్రకు మతానికి ఉన్న సంబంధం ఏమిటనే ప్రశ్నించడం సమాధానం రాబట్టుకుంటుందన్నమాట. అంటే మతం చరిత్రగా, చరిత్ర మతంగా మారిపోతున్న ప్రస్తుత సమయంలో చరిత్రకు మతానికి ఉన్న సంబంధం ఏమిటని ప్రశ్నించుకుని సమాధానం రాబట్టుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అందుకనే అందరికీ తెలిసినట్లుగా అందరికీ తెలిసిన విషయాలను కొన్ని చూస్తే మతము, వస్తువు, దేవుడు, చరిత్ర చరిత్ర ఇతివృత్తాంతం. మనిషి మతం తనను అనాదిగా అంటుందన్నమాట. అంటే ఇప్పుడు అందరికీ తెలిసిన విషయాలు ఏంటంటే కొన్ని చూస్తే మతము, వస్తువు, దేవుడు. మతం యొక్క వస్తువు దేవుడు, చరిత్ర ఇతివృత్తాంతం అనమాట. మనిషి మతము తనను అనాదిగా ఉంటుంది అంటుంది. చరిత్ర గతం పునాది, మత విశ్వాసం మీద నిర్మింపబడుతుంది అనమాట. చరిత్ర నిజంపై నిలబడుతుంది. మతానికి చరిత్ర ఉంటుంది కానీ చరిత్రకు మతం ఉండదు. మతానికి చరిత్ర ఉంటుంది కానీ చరిత్రకు మతం ఉండదట. మతం హఠాత్తుగా మొదలవుతుంది. దేవుడు అనంతమై విశ్వాన్ని చరాచర జీవసు సృష్టించాడని అంటుంది. ఆ శక్తి సకల చే చేతనా చేతనలను విస్తరించి ఉంటుందని ప్రశ్నిస్తుంది, విశ్వసిస్తుంది. శ్రీరాముడిగా శ్రీకృష్ణుడిగా అవతారాలు ఎత్తిస్తారని స్థిరీకరిస్తుంది. అయితే చరిత్ర ప్రతి అంశంలోనూ పరిణామాన్ని చూసినట్లే మతంలోనూ చూస్తుంది. చరిత్ర ఆస్తికురాలు కాదు, నాస్తికురాలు కాదు, పరమ అజ అజ్ఞే అజ్ఞేయవాది. అది భగవంతుడిని అస్తిత్వం గురించి విచికిత్స చేయదు. దేవుడు మతాన్ని సృష్టించడం గురించి మాట్లాడదు. కానీ మతం దేవుడిని సృష్టించుకోవడం గురించి వివరిస్తుంది. తనను పోలిన మనిషిని దేవుడు సృష్టించడం తె తెలియదు, కానీ తనను పోలిన దేవుణ్ణి మనిషి సృష్టించుకున్నాడు అంటుంది. స్థూలంగా దేవుడు చేసిన మనుషుల గురించి మతం మాట్లాడితే మనుషులు చేసిన దేవుడి గురించి చరిత్ర మాట్లాడుతుంది. అంటే మనుషులు గురించి మతం మాట్లాడితే అంటే దేవుడు గురించి చరిత్ర మాట్లాడుతుంది అనమాట. అంటే స్థూలంగా చూస్తే దేవుడు చేసిన మనుషుల గురించి మతం మాట్లాడుతుంది అన్నమాట. దేవుడు స్థూలంగా చూస్తే దేవుడు చేసిన మనుషుల గురించి మతం మాట్లాడితే మనుషులు చేసిన దేవుడి గురించి చరిత్ర మాట్లాడుతుంది. మనిషి ప్రారంభ దశలో పశుప్రాయుడని, పశువు మాదిరిగానే దిగంబరుడని, లైంగిక విచక్షణ లేనివాడని, ఆహార సేకరణ కానీ ఆహారం తెలియదని ఆధారాలతో సహా రుజువు చేస్తుంది చరిత్ర. మతం భగవంతుడు మనిషిని అనాగరికంగా సృష్టిస్తే అతడు రాగి రాగి రాతి రాగి కంచు యుగాల్ని అధిగమించి ఇని ఇనుప యుగంలో ప్రవేశించారని, కానీ ఆహార సేకరణ పశుపాలన సమాజాన్ని దాటుకుని వ్యవసాయక సమాజంలోకి చేరుకున్నారని కానీ చెప్పదు. మతానికి పరిణామం సంబంధం లేదు.
అది దేశవ్యాప్తంగా లభ్యమవుతున్న పనిముట్లు, ఆయుధం వంటి వేలాది ఆధారాలను నిర్దాక్షిణ్యంగా పక్కకు తోసి, కానీ చరిత్ర ఈ అపురూప సంపదల్ని పదిలపరిచి వాటి ఆధారాలుగా మానవ పురాతన గతాన్ని పునర్నిర్మిస్తుంది. అదే చరిత్రకి మతానికి ఉన్న సంబంధం అన్నమాట. వేదవాక్యం అంతా దైవ సృష్టి అంటుంది మతం. అయితే చరిత్ర దేవతలు పూ పూర్వమానవులు అనే అర్థం చెప్పడంతో ముడి ముడి ఊడిపోతుంది. ఋగ్వేదం అంతా తొలినాటి ఆర్యగణాల్లో సృజనాత్మకత, పౌరలౌకిక దృష్టి ఉన్న రసహృదయులు కొందరు ప్రాకృతిక అంశాలను అవగా అవగాహన చేస్తూ అసువుగా చెప్పిన రచనల సమూహమే తప్ప అది భౌతిక శక్తులు సృష్టించినది కాదని నిరూపించింది. యజుర్వేద యజ్ఞాన్ని కర్మకాండ నిర్వహణ, సామవేదం ఋగ్వేద మంత్రాల ఆలాపన విధానం తప్ప రహస్యములు లేవని తేల్చి చెప్పింది. వేదం తొలి భాగమైన సంహిత మాత్రమే తొలినాటి రచన అని వేదంగా పిలువబడే బ్రాహ్మణాలు, అరణ్యకాలు, ఉపనిషత్తులు అనంతకాల రచనలన్నీ ఋగ్వేద రచన క్రీస్తు పూర్వం రెండు వేల పదిహేను మధ్య కాలంలో జరిగిందని, ఉపనిషత్తులు క్రీస్తు పూర్వం ఎనిమిది వేల నుంచి ఎనిమిది వందల నుంచి ఆరు వందల మధ్య జరిగి కాలం చెందిందని కాల నిర్ణయం చేసింది చరిత్ర. ఈ నిర్ణయంతో మానవులు నాగరికత అభివృద్ధికి భాషా లిపుల పరిమాణానికి పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి రూపొందించిన వేదాలు లిఖితపూర్వకంగా తీసుకోవడానికి కేవలం అనుసతులుగా వల్లివేయడానికి కారణమని నిర్ధారించింది. మతానికి గొడవలేమీ లేవు. ఇప్పుడు అంతా చరిత్ర అంతా ఒక రకంగా చెప్తుంటుంది, కానీ మతం అలా కాదు. నారాయణ నాభి నుంచి పుట్టిన కమలంలో ఉద్భవించిన బ్రాహ్మణ బ్రహ్మముఖం నుంచి వేదాలు పుట్టాయని చెప్పేస్తుంది. వ్యాసుడనే ఋషి ఒక్కడిగా ఉన్న వేదాలను నాలుగుగా విభజించాడని కూడా అనేస్తుంది. సోముకుడనే అసురుడు వాటిని ఎత్తుకుపోయి సముద్రంలో దాక్కుంటే విష్ణువు మత్స్యావతారం ఎత్తి రక్షించాడని అంటుంది. మధ్యయుగాల దాకా లిపిబద్ధం కాని వేదాలను ఏ రూపంలో ఉండగా సోముడు ఎత్తుకుపో ఎత్తుకుపోయాడో మతానికి సంబంధం లేదు. మతంలో మాదిరిగా చరిత్రలో విష్ణు, బ్రహ్మ దేవతలు ఆది యందు ఉండరు. ఋగ్వేద దేవతలతో వరుణుడిది ప్రథమ స్థానం, ఇతడు దేవతలకు రాజు. తర్వాతి స్థానం యుద్ధ దేవత అయిన ఇంద్రుడిది. కాగా మూడు నాలుగు స్థానాలు అగ్ని, సోమదేవునిది అనమాట. ఆకాశ దేవత అయిన ద్యుస్సు, భూదేవత పృథ్వీ, సకల దేవతల తల్లి అదితి, పశు సంరక్షణ పుషను, ఉపస్సుకు దారి చూపే అశ్విని దేవతలు అప్పటి ఇతర దేవతలు అన్నమాట. ఋగ్వేదంలో అనేకులు ఉన్న సూర్యదేవతలో ఒకటిగా తొలిసారిగా కనిపించిన విష్ణువు అనంతకాలంలో త్రిమూర్తుల్లో ముఖ్యుడిగా పరిణామం చెందాడు.
మరి వేదం కాలంలో ప్రధాన దేవత ప్రజాపతి తరువాతి కాలంలో ఎందుకు మరి కనిపించకుండా పోయాడు. సింధులోయ నాగరికతలో కొమ్ముల దేవుడిగా కనిపించిన పశుపతి రుద్రుడే శివుడే ఆర్య ద్రావిడ సంస్కృతి సమ్మేళనానికి నిదర్శనంగా విష్ణువుతో కలిసి త్రిమూర్తులతో స్థానం పొంది మొదటి స్థానానికి పోటీదారుడయ్యాడు. తనకు ప్రాతినిధ్యం వహించే వర్గం ఏది లేకపోవడం వల్ల బ్రహ్మ పూజార్హత కోల్పోవలసి వచ్చింది. మొత్తం మీద ముగ్గురు ముందుకు వచ్చేసరికి మిగిలిన వాళ్ళ వెనక స్థానంలో సర్దుకుపోయారు. మానవ నాగరికతలో ఒక పనిముట్లో ఒక వ్యవస్థను మానవ చేతన అనుసరించి వివిధ రూపాలను తీసుకున్నట్టు దేవుడు మత భావన కూడా రకరకాల రూపాలు తీసుకుంటాయని చారిత్రక దృక్కోణం నుంచి మతాన్ని పరిశీలించే దృశ్యం కనిపిస్తుంది. అంటే ఎంత చర్చనా ఇంకా చర్చ ఎంత చర్చించినా ఇంకా చర్చించిన అంశము దేవదానవ సంఘర్షణ. మతం దేవతలు రాక్షసులు ఇద్దరు మనుషులే కాదన్నట్టు వారి మధ్య యుద్ధాలు ఏవో లోకాలు జరిగినట్టు మాట్లాడుతుంది. అంటే దేవదాన సంఘర్షణ అనమాట. దేవతలు రాక్షసులు ఇద్దరు మనుషులే కాదన్నట్లు వారి మధ్య యుద్ధాలు ఏవో లోకాలు జరిగినట్టు మాట్లాడుతుంది. మతం దృష్టిలో మనుషుల కంటే దేవతలు ఉన్నతులు, రాక్షసులు అధములు. అయితే ఇద్దరు మనుషులేనని ఇది ఆర్య ద్రావిడ సంఘర్షణ అని అంటుంది చరిత్ర. పట్టుదోతులు కట్టుకుని కంఠాభరణాలు, భుజకీర్తులు, కిరీటాలు ధరించి పసుపచ్చగా మేమలాడుతూ వికసించిన వికసించే దేవతల్ని మిడిగుండ్లతో, బండ పెదవులతో, బాణపట్లతో జుగుప్స కలిగించిన కరిమబ్బుల లాంటి రాక్షసుల్ని మనం ఊహించాల్సి ఊహించి ఊహల్ని చెరిపేయగలిగితే ప్రాథమికంగా వరుసగా తెల్లగా నల్లగా ఉండే ఆర్య ద్రావిడ జాతులు మనకు ప్రత్యక్షమవుతాయి. దేవతలు చేస్తే యజ్ఞాది క్రతువులు రాక్షసులు విచ్ఛిన్నం చేసేవారని ఉదంతాలకు భిన్నమైన పూజా పద్ధతులు గల ప్లాటో, అస్టాలాయుడు ద్రావిడులు అనే స్థానిక జాతులు కొత్త దేశంలోకి ప్రవేశించి యజ్ఞము ఆరాధన విధానం కలిగిన ఆర్యజాతిని ప్రతిఘటించారనే సహేతుకమైన అర్థం చెబుతుంది. చరిత్ర సంఘర్షణతో మొదలైన సహజీవనం అనివార్యమైన సమ్మేళనం దారితీసిన ఆర్య ద్రావిడ సంస్కృతి ప్రతినిధులతో దేవతలు శివుడు, విష్ణువు ఇద్దరి మధ్య జరిగిన ఆధిపత్య పోరాటం రెండు సంస్కృతుల మధ్య జరిగిన పోరాటమే. తమ గోవులను పచ్చిక బయలుకు అన్వేషించుకుంటూ దేశంలో ప్రవేశించి స్థానిక నాగజాతుల్ని అణగదొక్కిన ఆర్యులు దేవుడి పాలకమండలిలో శ్వేతతల్పము కాక ఎక్కడుంటారు?
ఆదివాసులు దైవ దేవుడైనందుకు శివుడు సృష్టి సాధనమైన లింగరూపంలో ఆరాధించబడి శ్మశానం సంచరించే జంగమదేవర వలె కదా అవుతాడు. విజేత మతం చరిత్ర రాస్తే దశావతారాలు తమ దేవుడికి దక్కి అలహాలు మాత్రం ఊరిన వాడి గొంతుకు అడ్డం పడుతుంది. భస్మాసుర కథ అయినా మోహిని వృత్తాంతమైన సమస్య సృష్టించడం తెలివి తక్కువ వాడి పదే వంతైతే పరిష్కరించడం మన వంతు. ఇది అటుంచితే చరిత్ర ఇద్దరు దేవుల్ని రెండు పరిణామాల దశలుగా చూస్తుంది. నడుం చుట్టూ జంతు చర్మము, మెడలో పాము, క్షణికావేశము, నిష్కపటత్వము, బోలాతనము నాగరిక పూర్వమానవ లక్షణాలు. ఇక వసధార మొదలుకొని శంకుచక్రాలు, మెడలో పూలమాల, కిరీటము, సమస్యను పరిష్కరించిన తెలివితేటలు, చాకచక్యము అనంతకాలపు మానవుడి లక్షణాలు. ఇవే ఇద్దరి ప్రతిబింబించేలా అంటుంది చరిత్ర. ఉత్తమ లక్షణాలు ఉన్న మనుషులను దైవత్వం ఉత్పాదించడం కోసం దేవుని అవతారించడం మతం చేసే ఒక విన్యాసం. చారిత్రాత్మక వ్యక్తి కంటే పౌరాణిక వ్యక్తికి అవతార పురుషుడు కాగల వెనుకబాటు వెలుసుబాటు ఎక్కువగా ఉంటుంది. ఈ పరిణామాన్ని మత చరిత్రలో భాగంగా చూస్తుంది చరిత్ర. మతం కృష్ణుడు, రాముని, విష్ణు అవతారం చేయడానికి చాలా శ్రమపడుతుంది. వాళ్ళ చుట్టూ గాఢ గాల గాథలు అల్లుతుంది, ఇతిహాసం రచింపజేస్తుంది, సంకీర్తన రాసి గానం చేస్తుంది. కుదరకపోతే చివరకు అంతా నువ్వే, అంతా నేనే, నువ్వు నిమిత్తమాత్రుడు అని ఆయన చేత గే చేతే గీతాబోధ చేయిస్తుంది. పిల్లలతో ఆడుకుంటూ అన్నం తినిపించి మర్చిపోయిన బాలకృష్ణుని రమ్మని పిలుస్తూ యశోద పాడే ఓ జానపద గీతంలో ఎన్ని రకాల ఆశలు చూపిస్తూ రమ్మని పాడినా శ్రీకృష్ణుడు రాడు. అప్పుడు యశు యశువంశ ధీరాయి శ్రీమన్నారాయణ వాసుదేవ వేగ రావరే అంటుంది. అనగా నారాయణ యంజు నవ్వుతూ పిలిచే నాడే తత్తినంతసేపేలా అని బదులిస్తాడు. నారాయణ అంటేనే పలుకుతాడు. అలా నువ్వు మన చేత పలికించడం కోసమే. మహాభారత అనేక సందర్భాల్లో ధృతరాష్ట్రుడు, భీష్ముడు, ద్రౌపది మొదలైన పాత్రలు పదే పదే నువ్వే వాసుదేవుడివి, నువ్వే వాసుదేవుని కృష్ణుడు అనడము మన చేత అంగీకరింపజేయడానికి. పౌండ్రక వాసుదేవుడు వృత్తాంతం వాసుదేవుడికి స్థానం కోసం మరికొ మరికొంత ప్రయత్నించాలని చెబుతుంది. అవతారాల పరిణామాన్ని సారస్వతంలో పాటు ఇతర ఆధారాలతో బేరీజు వేస్తుంది చరిత్ర. కృష్ణావతారాన్ని వైదిక మతం హిందూ మతంగానే మారే సంధిస్థతగా గుర్తించారు చరిత్రకారులు. అంటే కృష్ణావతారాన్ని వైదిక మతం హిందూ మతంగా మారే సందిగ్ధ దశను గుర్తించారు చరిత్రకారులు. మతానికి ఇదేం పట్టదు. వేదాలను, శృతులను, స్మృతులను, ఇతిహాసాలను, పురాణాలను కలగూర్వంపన చేస్తుంది. ఎప్పుడేది కావాలంటే దాన్ని పైకి తెస్తుంది. దేనైనా దేనిగానైనా మారుస్తుంది. ముందును వెనకను భూమిని ఆకాశాన్ని ఏకం చేస్తుంది. స్థలకాలాలు హేతువు దానికి పూచిక పుల్లలు, ఊహలు కట్టుకథలు, పట్టుకొమ్మలు అని కొంతమంది చెప్తుంటారు అన్నమాట. అందుకనే మతాన్ని చరిత్ర అంగీకరించదని చెప్తున్నారు. మత మతం తనను అనాది అంటుంది, చరిత్ర గతం పునాది అంటుంది. మత విశ్వాసం మీద నిర్మింపబడుతుంది, చరిత్ర నిజం మీద నిలబడుతుంది. మతానికి చరిత్ర ఉంటుంది కానీ చరిత్రకు మతం ఉండదు. మతం హఠాత్తుగా మొదలవుతుంది. దేవుడు అనంతమైన విశ్వాసాన్ని చరాచర జీవకోటిని సృష్టించాడని అంటుంది. ఆ శక్తి స సకల చేత చేతనా చేతనాల్లోకి విస్తరించి ఉంటుందని విశ్వసిస్తుంది. శ్రీరాముణ్ణి శ్రీకృష్ణుని అవతారం ఎత్తారని ధృవీకరిస్తుంది. శ్రీరాముగా శ్రీకృష్ణుగా అవతారం ఎత్తారని. అయితే చరిత్ర ప్రతి అంశం వర్ణంగా చూపినట్లే మతంలోనూ చూస్తుంది. అదనమాట చరిత్రకి మతానికి ఉన్న తేడా. చరిత్ర మతాన్ని అంగీకరించదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.